పదహైదు వేల రూపాయల విలువ గల చీరలు కొనుగోలు చేయండి, పది గ్రాముల వెండిని ఉచితంగా తీసుకెళ్లండి అంటూ బంపర్ ఆఫర్ ప్రకటించారు షోరూం నిర్వాహకులు. ఇదెక్కడా అనుకుంటున్నారా? మరెక్కడో కాదండి, కర్నూలు నగరంలోని వెంకటరమణ కాలనీలో గల హెచ్పి పెట్రోల్ బంక్ సమీపంలో మూలా సిల్క్ వేదికగా నిలిచింది. వివరాల్లోకి వెళ్తే గత పదహారు ఏళ్లుగా మహాలక్ష్మి సిల్క్స్ నగరవాసులకు సుపరిచితమే. అది కాస్త నేడు మూలా సిల్క్స్ గా మార్పు చేసినట్లు నిర్వాహకులు అర్చనారెడ్డి చెప్పారు. తమ కుటుంబంతో కలిసి మూలా సిల్క్స్ వస్త్ర షోరూంను ప్రారంభించనున్నారు. కార్యక్రమంలో రాఘవేంద్ర రెడ్డితో పాటు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పాల్గొంటున్నారు.
అనంతరం వారు మాట్లాడుతూ ప్రారంభోత్సవ తగ్గింపు క్రింద ప్రతి చీర కొనుగోలుపై ముప్పై నుంచి నలభై శాతం తగ్గింపు ఉంటుందన్నారు. పెళ్లి పట్టు చీరలు మొదలు యువతులు ధరించే బెనారస్, ఫ్యాన్సీ, కంచిపట్టు, పట్టు చీరలు వేరువేరు రకాల్లో అందుబాటులోకి తెచ్చినట్లు వారు వివరించారు. నగరవాసులు తమ షోరూం సందర్శించి నచ్చిన మెచ్చిన కలెక్షన్లు కొనుగోలు చేసి తగ్గింపు ధరలను పొందాలని వారు ఆకాంక్షించారు.
మనకి ఇప్పుడు మహాలక్ష్మి సిల్క్స్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి మనం కర్నూలులో స్టార్ట్ చేసామండి. ఇప్పుడు వచ్చేసి మనము హైదరాబాద్లో మూలా సిల్క్స్ పెద్ద షోరూమ్ ఓపెన్ చేశాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కూడా మనం మహాలక్ష్మి సిల్క్స్ని మూలా సిల్క్స్గా మార్చబడినది. ఆ సందర్భంగా మనం వచ్చేసి మంచి ఆఫర్స్ ఉన్నాయి. ప్రతి శారీ పైన మనం థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు మంచి ఆఫర్ ఉన్నది.
అది
నెక్స్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ పర్చేస్ చేస్తే, పదహైదు వేలు పర్చేస్ చేస్తే పది గ్రాముల వెండి కాయిన్ కూడా ఫ్రీ గిఫ్ట్గా ఉంటుందండి. మన కర్నూలులో అందరికీ నచ్చేలాగా పెళ్లి పట్టు శారీ నుంచి యూత్కి, యంగ్స్టర్స్కి కూడా డిజైనర్ శారీస్, పట్టు, ఫ్యాన్సీ, బనారస్, కంచి పట్టు, మన దగ్గర అన్ని వెరైటీస్ ఆఫ్ పట్టు శారీస్ ఉంటాయండి.
అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఏది మారదు మాకు. దీపావళి మాత్రం ఇంకా ఇక్కడ ఎక్కువ ఇక్కడ ఎక్కువ మా స్టాఫ్ అందరికి ఫుల్.
ఇప్పుడు మంచి ఆఫర్ ఉంది, అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మేడం వాళ్ళని అక్కడే అడుగుతే మా స్టాఫ్ అడుగుతారు.
అర్చనా మోడల్సే ఉంటాయండి.
అంటే ఇప్పుడు ఓకే,
టస్సర్లు కానీ, పట్టు, ఫ్యాన్సీ, డిజైనర్ శారీస్, కంచి పట్టు, దుపియానా పట్టు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అని మన దగ్గర దొరుకుతాయి.
అంటే ఇప్పుడు ఓకే
ఆఫర్స్ ఉంటాయండి. థర్టీ నుంచి ఫార్టీ, ఫిఫ్టీ వరకు కూడా కంచిపట్టు శారీస్ పైన ఆఫర్స్ ఉంటాయి.
ఇంతకుముందు ఎంత ఉండేది మనకి? ఫిఫ్టీ ఫైవ్
స్టార్టింగ్ మన దగ్గర వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ నుంచి fifty fifty thousand one lakh దాకా ఉంటుంది మన దగ్గర శారీస్ అనేవి.
ఒకదానిపైన ఎంత ఇవ్వాలి పర్సెంట్ పెద్ద బాటిల్ చిన్న బాటిల్. నీ నెంబర్ కూడా బాబు.